ఓం నమో నారాయణాయ. Karthika puranam 25వ అధ్యాయం. ఇందులో దుర్వాసుడు అంబరీషుని శపించుట విందాం. పండితులు అంబరీషునితో ఇలా పలికిరి: అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషముల వలన నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటులు తోచునో, నీకు ఎలా అనుకూలంగా ఉండునో అటులనే చేయుము. ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితులారా, నా అభిప్రాయము ఆలకించి వెళుదురుగాని ఆగండి అంటాడు. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. మంచినీరు తాగుట వలన బ్రాహ్మణుని అవమానించుట కాదు, ద్వాదశిని విడుచుటయు కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నేల నిందించును? నన్ను నిందింపడు. నా ద్వాదశ పుణ్యము నశింపదు గనుక మంచినీరు తాగి ఊరుకొందును అని వారి ఎదుటనే మంచినీళ్లు తాగసాగెను. అంబరీషుడు మంచినీరు తాగుట మొదలుపెట్టిన మరుక్షణమే దుర్వాసుడు స్నానజపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుతూ, ఓరి మూందాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము! అతిథికి అన్నము పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినేవాడు మలభక్షకుడు అగును. అట్టి అధముడు మరు జన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు మంచినీరు తాగితివి. అది భోజనముతో సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజించినావు కనుక నీవు నమ్మక ద్రోహివి. కనుక నీవు హరిభక్తుడెట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానము సహింపడు. నన్ను అవమానించిన ఎడల శ్రీహరిని అవమానించినట్లే. నీవు మహాభక్తుడవని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వంతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా మంచినీరు తాగితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబములో పుట్టినావురా? నీ వంశము కళంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు మునికోపమునకు గడగడ వణుకుచూ ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా యజ్ఞముచే నేనీ కార్యము చేసి తిని. నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు గలవారు కూడా. నన్ను కాపాడు అని అతని పాదాలపై పడెను.
దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమ కాలితో తన్ని, దోషికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరమైన బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని, తన భక్తునికి ఏ అపాయము కలగకూడదని అంబరీషుని హృదయములో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును అనుభవింతునని ప్రాధేయపడెను. కాని దుర్వాసుడు ఇంకనూ కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుతూ దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనను మసిచేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచటి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెత్తెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమునకేగి దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధములు బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇది karthika puranam 25వ అధ్యాయం ముగిసినది. తరువాత 26వ అధ్యాయం చెప్పుకుందాం. ఇందులో దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుకొనుట విందాం.